నీ ప్రార్థనలు, నీ ధర్మ కార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా.
ధర్మ కార్యములు దేవుని సన్నిధి జ్ఞాపకార్థముగా చేరినవి.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నీ ప్రార్థన, నీ ధర్మ కార్యాలు ఎక్కడ చేరుతుంది చెప్పండి?
దేవుని సన్నిధి.
జ్ఞాపకార్థంగా. అంటే దేవుడు జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. హల్లెలూయా. కనుక మనుషులు చూస్తారని మనుషులు మనం ఇంత బారు ప్రార్థన చేస్తే ఓ అక్క చాలా బ-, బలమైన ప్రార్థన రా-, ప-, ప్రార్థన పర్రాలు, ఇంకా ఆమెను మించి ఎవరు చేయరనుకోవడానికి మనుషుల ముందు కనపరుచుకునే ప్రార్థన కాదు కొర్నేలు చేసింది. దేవునికి కనబడాలి, దేవుడు జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు ప్రతిఫలం ఇవ్వాలి. ఎవరు ప్రతిఫలం ఇవ్వాలి? దేవుడు ప్రతిఫలం ఇవ్వాలి. దేవా నువ్వే చూడాలి. మనుషులు కనపడే ప్రార్థన కాదు, కానీ దేవునికి వినబడే ప్రార్థన, దేవుడు చూసే ప్రార్థన, దేవుడు జ్ఞాపకం చేసుకునే ప్రార్థన కొర్నేలు చేశాడు. దేవుని నామానికి స్తోత్రం. మన ప్రార్థనలు దేవుని దగ్గరకు వెళ్తున్నాయి అనే నమ్మకం, విశ్వాసం మనకుందా ఈ రోజున? కొంతమంది ప్రార్థన చేసినామా దేవుడు విన్నాడా అంటే ఏమో విన్నాడో వినలేదు, ఆడెక్కడ పోయిందో నువ్వు ఎక్కడికైనా తెలియదు. ఆ? నిజంగా ప్రార్థన చేసే వాళ్ళందరికీ ఒక నమ్మకం ఉండాలి. ఏ నమ్మకం అంటే అది నా ప్రార్థన దేవుడు విన్నాడు. దేవుని నామానికి స్తోత్రం. కొర్నేలికి ఒక విశ్వాసం అన్నమాట, నా ప్రార్థన దేవుడు వింటాడు, నా ప్రార్థన తగిన జవాబు దేవుడు ఇస్తాడు.